ఏం పేరే?
రమేష్ నా పేరు.
ఈ ఊరేనా, హుస్నాబాదేనా?
కాదు, మాది నారాయణపూర్.
నారాయణపురా. దీనికి దిక్కు వస్తుందా?
హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ.
హుస్నాబాద్. మీ ఊరు మీ ఊరు నుంచి మన ఎంఏ Ponnam Prabhakar గెలిచారు, ఇప్పుడు మంత్రి అయ్యిండు. సో ఎట్లుంది పరిపాలన? ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది,
సూపర్ ఉంది, బాగుంది పరిపాలన, మంచిగా ఉంది.
బాగుందా?
మా ఊరు కూడా అభివృద్ధి అవుతుంది ఇప్పుడు.
అవుతుందా?
రెండు సంవత్సరాలకే మాకు ఒక కోటి యాభై లక్షల నిధులు కూడా వచ్చినాయి.
వచ్చినాయా?
రెండు రెండు బ్రిడ్జిలు శాంక్షన్ అయినాయి. ఒకటి ఎనభై లక్షలు, ఒకటి ముప్పై లక్షలు, రెండు బ్రిడ్జిలు శాంక్షన్ అయినాయి. ఐకేపీకి మాకు కరెంట్ లైట్లు, కరెంటు పోల్లు అన్ని శాంక్షన్ అయినాయి.
లైట్లు
మంచి పనులు అవుతున్నాయి, స్టార్ట్ చేసింది.
అవుతున్నాయి. ఇప్పుడు రెండేళ్ళు అయితే పనులు అవుతున్నాయి. ఎందుకు పదేళ్ళుగా కాలేదు, ఏం చేయలేరు అప్పుడు?
పదేళ్ళ నుంచి ఏం లేదు. పదే
వెనక వెనకబడ్డ ఊరు లెక్క అన్నాడు అని ఉంటాయి వాస్తవమేనా?
మా నారాయణపూర్ విలేజ్ చాలా లాస్ట్కు అటు చుట్టూ బాగే ఉండే మాకు. వర్షం కొడితే అటు ఇటు పోరాకుండా ఉండే మొత్తం. వర్షం కొట్టిందంటే చుట్టూ బాగా ఒక దీవి లెక్క అయిపోయింది. అలా ఒక బ్రిడ్జి కావాలని పదిహేను కొట్లాడినా ఇప్పుడు బ్రిడ్జి రాలేదు. పొన్నం సార్ వచ్చినాక రెండు సంవత్సరం వరకే బ్రిడ్జి శాంక్షన్ చేసిండు. పనులు కూడా స్టార్ట్ అవుతాయి. ఇక కొన్ని వాటర్ ఉన్నాయి కాబట్టి అవుతున్నాయి. ఈ ఎండాకాలం పనులు కూడా స్టార్ట్ అవుతాయి.
అచ్చా, ఇప్పుడు ఏదో మంచిగా ఉంది అంటారు.
మంచిగా ఉంది Ponnam Prabhakar పాలన.
మరి అంటారు కానీ ఏమైతే కాంగ్రెస్ పార్టీలో పనులు అయితే పేదోళ్ళందరూ ఇబ్బంది పడుతూ ఊరోళ్ళంతా కోపం మీద ఉన్నారు పార్టీ మీద అని అంటారు కదా.
కోపం ఏం లేదు, అట్లా అంటారు కావాలని, లోకల్ ఉంటారని బ్లేమ్ చేసడానికే, అంతేగాని అసలు కోపం అనేది లేదు. మినిస్టర్ పరిపాలన సూపర్ ఉంది. మంచి Ponnam Prabhakar గారిది.
డెబ్బై శాతం ఓట్లు పోయినసారి డెబ్బై శాతం ఓట్లు మా నారాయణపూర్ కాంగ్రెస్ ఉండే.
సెకండ్ మా మండలే కాంగ్రెస్కు ఫస్ట్ వచ్చినాయి ఓట్లు.
ఎందుకే గంతకాలం ఎందుకు వేసారు అట్లా?
ఊరంతా అదే.
పొన్నమన్న గతంలో సుతా అప్పుడు కరీంనగర్ ఎంపీగా ఉన్నప్పుడు సుతా వరదలు వచ్చి కొట్టుకుపోయినప్పుడు అప్పుడు ఆయన కారు లేకుండా దిగి నడిచి వచ్చిండు.
ఆదుకున్నారు
ఒక మోకాలు మట్టి నీళ్ళకి వెళ్ళి పొలాలకి వెళ్ళి నడిచి వచ్చి మా కష్టాలు చూసిండు కాబట్టి ఇప్పుడు మమ్మల్ని ఆదుకుంటుండు.
నమ్మకంతోనే చేసారు.
నమ్మకంతోనే వేసినాం అట్లా. అప్పుడు కరీంనగర్ ఎంపీ ఉన్నప్పుడు వచ్చిండు, వచ్చి ఒక పొలాలకి వెళ్ళి వీళ్ళ పరిస్థితి ఏంటని తిరిగి చూసి ఆ నమ్మకంతోనే వేసినాం. ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఆయన గెలిచిండు, మాకు అనుకున్న చేసిండు.
మంచిగా అంటారు రేవంత్ రెడ్డి పాలన.
మస్తున్నది.
ఇందిరమ్మ హయాంలో వచ్చినాయి, ఇప్పుడు కూడా ఆయన ఇస్తాడు. ఇందిరమ్మ హయాంలో ఎప్పుడు ఇంట్లో ఇల్లు మాకు ఇల్లు లేకపోతే కూడా ఇందిరమ్మ హయాంలో ఇచ్చింది, కాంగ్రెస్ ఇచ్చింది, వేరే పార్టీ ఏది ఇవ్వలే.
మరి ఇప్పుడు ఇస్తుంది మళ్ళీ కాంగ్రెస్ ఇస్తుంది.
మళ్ళీ ఇప్పుడు ఇస్తాడు.
డబుల్ బెడ్రూమ్ brs మస్తు కట్టేసింది కదా.
డబుల్ బెడ్రూమ్ రాలేదు.
లేదు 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 మాకు ఇల్లు ఒక ఒక ఇల్లు రాలేదు. ఇప్పుడే కాంగ్రెస్ మాకు ఇల్లు, మాకు నీడ కావాలంటే కాంగ్రెసే. ఇందిరమ్మ హయాంలో ఇచ్చింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చింది.
ఏ కాంగ్రెస్ వస్తే కరువు వస్తుందంట, మొత్తం ఆగమం చేస్తారంట కదా.
ఓకే, లేదు లేదు రేవంత్ రెడ్డి ఇచ్చిండు. రేవంత్ రెడ్డి కా ఇందిరమ్మ తప్ప మాకు ఇల్లు వరకు వేయలే, ఏ పార్టీ లేదు మాకు. ఏ పార్టీ కూడా ఇంతవరకు వేయలే ఇల్లు నీడ. మాకు నీడెత్తింది బస్.
కాంగ్రెస్ పార్టీ నీడిస్తుంది.
ప్రభుత్వం పదేళ్ళు చేసింది, ఈ వరకు మా ఊళ్ళో ఒక గోడ కూడా పెట్టింది లేదు, ఒక ఇటుక పెట్టింది లేదు, ఒక సిమెంట్ బత్త ఇచ్చింది లేదు. ఇప్పుడు పద్నాలుగు ఇండ్లు శాంక్షన్ అయినాయి, అన్ని ఆల్రెడీ స్లాపులు పడి ఉన్నాయి. పద్నాలుగు ఇండ్లు స్లాపులు పడి ఉన్నాయి ఇప్పుడు ఆల్రెడీ.
పడ్డాయి. అలాగే అది లీడర్లు ఆనాలు పంచుకుంటారా లేదా గరీబ్ వాళ్ళకి ఇస్తారా?
ఏ లేదు, అన్ని లేని వాళ్ళకే,
అంతే,
లేని వాళ్ళకే.
అన్ని లేని వాళ్ళకు, భూమి లేని వాళ్ళకు, అన్ని లేని వాళ్ళకే, ఫస్ట్ లేని వాళ్ళకు ప్రిపేర్ చేసినాం, అందరికి ఇచ్చినాం.
లేని వాళ్ళకే, ఉన్న వాళ్ళకి ఏమి లేదు, లేని వాళ్ళకి ఇస్తారు.
పద్నాలుగు ఏళ్ళు వాళ్ళకి ఇచ్చినాం.
అందరికీ మాట్లాడుకుని ఇప్పించారు మీరు.
గ్రామ పంచాయతీలో కూర్చొని ఎవరు ఎవరికి ఇద్దాం, మన గ్రామంలో పేదోళ్ళు ఎవరు ఉన్నారు, ఎవరికి ఇస్తే బాగుంటుందని మాట్లాడుకొని గ్రామ సమక్షంలో అందరికి ఇచ్చినాం.
కానీ అందరికీ రాలేవు అని కొంతమంది అంటారు కదా, మా మిగతా వాళ్ళందరి గోలకు రాలేవు నువ్వు వాళ్ళే అన్న అట్లా
లేని వారికి గ్రామ
అంటే ఒక్కటేసారి రావు కదా, వస్తాయి.
మాట్లాడుతారు.
ఇప్పుడు వస్తే పద్నాలుగు ఒక్క ఫస్ట్ విడతలో పద్నాలుగు వచ్చినాయి, సెకండ్ విడతలో ఇంకా పద్నాలుగు వస్తే అన్ని సెట్ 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 అవుతాయి.
వస్తాయి. పద్నాలుగు ఇళ్ళు వచ్చినాయి.
అట్లా ఒకళ్ళొకరు మెల్ల మెల్ల ఇస్తారు.
అట్లా ఇప్పుడు కూడా వచ్చి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది కదా గవర్నమెంట్. గవర్నమెంట్ రెండు సంవత్సరాలు అయినా కానీ ఇంత ఫాస్ట్గా చేస్తుంది. ఇప్పటి వరకు అయితే బెటర్.
ఇప్పుడైతే మంచిది.
పద్నాలుగు ఇల్లు ఏ ఇల్లు లేని వాళ్ళకి ఇచ్చినాం అన్నట్టు అట్లా అందుకోసమనే.
కానీ అంటారు కదా కాంగ్రెస్ వస్తే అసలు డెవలప్మెంటే లేదు, అంత అయిపోయింది రేవంత్ రెడ్డి.
డెవలప్మెంట్ అనేది వాడు అప్పులు చేసిపోయినాక డెవలప్మెంట్ ఎక్కడైతుంది? వాడు ఉన్నది ఉన్నది తలకాయ కాంచని బురదలో కూర్చిపెట్టిపోయింది మాకు. ఆ డెవలప్ ఎక్కడైతుంది? ఇక
అగో మొత్తం డెవలప్ చేసి అప్పులు అంటే అవుతుంది, ఇల్లు అన్నాక అవుతుంది, అప్పు అవుతుంది, చేసినా అని డెవలప్మెంట్ చేసినా మీకే కట్టినా అంటారు brs వాళ్ళు.
brs మాకెక్కడ కట్టిర్రు? ఏది లేదు. వాడు వాడు చేసిన ఒక్క రూపాయి పని కూడా లేదు, ఒక్క పది పైసల పని కూడా లేదు.
మొత్తం డబల్ బెడ్రూమ్ చేసినాం ఊరు ఊరికి.
డబుల్ బెడ్రూమ్ కాదు, ఒక్క గోడ పెట్టింది కూడా లేదు, ఒక్క గింత మోరి కట్టింది కూడా లేదు, ఒక మోరి కట్టింది లేదు, ఒక గోడ పెట్టింది లేదు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది లేదు, మూడు ఎకరాల భూమి ఇచ్చింది లేదు.
మా ఊళ్ళో నారాయణపూర్ గోడకొండ కూడా పెట్టింది, ఒక ఇల్లు వచ్చింది.
ఆ ఇంకా అది ఏది దళిత బంధు అన్నాడు, దళిత బంధు అనేది లేదు. ఆ గొర్రెలు అన్నాడు, గొర్రెలు లేవు, బలరు అన్నాడు, బలరు లేవు, ఏది లేదు. అన్ని ఉత్తమ ముచ్చట.
కాంగ్రెస్ ఒపీనియన్ చేస్తుందా మళ్ళా?
కాంగ్రెస్ చెప్పినా అని చెప్తాను. మొన్న రెండు సంవత్సరాలే మనకు వచ్చి indiramma illu ఇచ్చిర్రు, పద్నాలుగు ఇండ్లు వచ్చినాయి, పద్నాలుగు ఇండ్లు వచ్చినాయి, కరెంటు మాఫీ వచ్చింది, సిలిండరు, రుణమాఫీ అయింది, అన్ని నడుస్తున్నాయి, బస్సు ఫ్రీ ఉన్నది.
బస్ బస్ ఫ్రీ తీసేయాలి మొత్తం ఆడోళ్ళంతా ఆగమైపోతారు.
ఏ లేదు, ఆడోళ్ళు ఆగమై ఉంటే ఆడోళ్ళు ఆగం లేదు. వాళ్ళకి ఇప్పుడు మనకు గిట్టనోళ్ళు ఉంటే ఏదైనా మాట్లాడుతూనే ఉంటారు.
మంచి పథకం అంటారు.
మంచి పథకం అది.
కానీ రెండు వేల ఐదు వందలు ఇంక ఇయ్యలేరు, మళ్ళీ తులం బంగారం ఇస్తున్నారు, అవి మేము
ఇక తులం బంగారం అంటే ఇప్పుడు మనకు ఒక తండ్రికి మనకు ముగ్గురం పుడతాం, అన్ని ఒక తీరే ఉంటాయి, అన్ని ఒకటేసారి వెళ్తాయి మనకు. ఒకటికి ఒకటి ఒకటికి ఒకటి నడుస్తూనే ఉంటుంది, ఇస్తూనే ఉంటారు.
మన ఇంట్లోనే ఏదైనా సమస్య వస్తే
మస్తు తిడుతారు కదా రేవంత్ రెడ్డిని.
మన ఇంట్లో సమస్య ఉంటేనే మనం ఒకరు మనకు మనకు ఇంకోళ్ళకైతేనే సహాయత అవుతుంది.
పరిష్కరించుకొని
కానీ బాగా తిడతారు కదా రేవంత్ రెడ్డికి, అసలు సీఎం లేక ఉండొద్దు, దిగిపోవాలి ఆయన అంటారు.
గట్లా ఏ గట్లనే అంటారు. పడనాడు ఉంటే ఎట్లుంటారు గట్లనే అంటారు. ఇప్పుడు వాడు చేసింది ఏమున్నది? వాడు చేసింది ఏం లేదు, చేయనోడే మాట్లాడుతాడు గట్లా.
వాళ్ళే kcr వస్తాడు మళ్ళీ వచ్చినా కూడా అంత అవుతుంది.
kcr బురదలు వస్తాడు, వాని బొందత్తాడు, వాని బొందరాడు, వాని ముఖం రాడు వాడు. ఏ వాడు ఎక్కడ రాను రాడు, వాడిని ఎక్కడో దొక్కుతారు, చిల్లర చిల్లర వారిదేం కూడా వాడిని.
ఏ పులి బయటకు వస్తుంది అంట
ఏ పులి లేదు, వాని బొక్కలే ఉన్నాయి వాని దగ్గర, పులి లేదు. పొద్దుతో తెల్లారితే కోటరు పెట్టుకొని పొద్దుతో సీసా తాగేటోడు వాడు ఎక్కడ పులే?
ktr.
వాడు వాడు
ఏ కవితకి ఆదుకుంటది, కవితకి వస్తుంది అంటగా,
కవితక్క లేదు, డబ్బులు కవితక్క వచ్చేది ఉంటే మళ్ళీ కాంగ్రెస్ లేకే దుంకుతుంది ఆమె.
అంతేనా?
ఆ కవితక్క అనేటోడు మళ్ళీ
కాంగ్రెస్ కు దుంకుడు.
కాంగ్రెస్ కే దుంకుడు.
అయితే మన ఊర్లో మన సంతోషంగా ఉన్నారు అందరూ రేవంత్ రెడ్డి పాలన.
ఏ సంతోషంగా ఉన్నారన్న, రేవంత్ రెడ్డి పాలన సంతోషంగా ఉన్నారు.
మళ్ళీ ఇస్తారా మళ్ళీ ఛాన్స్ మళ్ళీ నెక్స్ట్?
అత్తడు.